ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదములు వెరసి కన్యా రాశి. ఈ కన్యా రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, అట్లాగనే రాజపూజ్యం ఆరు, అవమానం కూడా ఆరు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు విద్యా కళత్రకారకుడైనటువంటి గురుడు పదిలోను మరియు శని బలీయుడు అవడం చేత అత్యధిక ప్రాముఖ్యతతో కూడినటువంటి జీవితాన్ని గడుపుతారు. రాజకీయంగా ఉద్యోగ, విద్య, కళ, సాంఘిక రంగాల్లో మీదే పై చేయి అన్నట్లు ఉంటుంది. చాతుర్యంతో పట్టుదలతోనూ ఎలాంటి వ్యక్తులకు గాను లెక్క చేయరు, సమస్యలను కూడా లెక్క చేయరు. స్త్రీ పురుషాదులను వశం చేసుకుని జీవితం గడుపుతారు. వాహన సుఖం, వివాహాదులు జరగలిగినటువంటి వారికి వారి ఆశయాలకు తగిన వారితో సంబంధాలు ఏర్పడేటువంటి అవకాశం ఉన్నది. స్త్రీ ప్రభావం మీకు సహకరిస్తూ ఉన్నది. భార్య ఇష్ట ప్రకారంగా నడుచుకుంటుంది. ఆమె ప్రభావం చేతను విలువైన వస్తువులను సేకరించి గృహ జీవితానందాన్ని, పుణ్యక్షేత్ర సందర్శన, పుణ్య కార్యక్రమాలు చేయటం వలన జరుగుతూ ఉంటాయి. సంఘంలో కూడా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అట్లాగనే స్థల మార్పులు, గృహ మార్పులు, తాము పట్టినది బంగారము అన్నట్లు ఉండేటువంటి పరిస్థితులు ఈ రాశి వారికి జరుగుతూ ఉన్నది. అట్లాగనే ఈ సంవత్సరం ఉద్యోగులకు బాగా కలిసి వస్తుంది. గత కొద్ది కాలంగా పడుతూ ఉండేటువంటి బాధలన్నీ కూడా తొలగిపోయి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. అధికార మన్ననల్ని కూడా పొందుతూ ఉంటారు. రాజకీయ నాయకులు కూడా ఈ సంవత్సరం చాలా బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉన్నది. అట్లాగే కళాకారులకు మాత్రం అంతంత మాత్రంగా ఉంటూ ఉన్నది. విజయాలు లేక నూతన అవకాశాలు కూడా అంతంత మాత్రంగా శ్రమించవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇతపూర్వం కంటే ఎక్కువ శ్రమ తీసుకొని వారు కోరినటువంటి కళారంగంలో ముందుకు వెళ్ళవలసిందిగా సూచిస్తూ ఉన్నారు. అట్లాగనే ఈ సంవత్సరం వ్యాపారస్తులకు చక్కగా అనుకూలంగా ఉన్నది. ఆశించినంత మేర లాభములు పొందుతారు. హోల్సేల్ రిటైల్ వ్యాపారులకు కూడా చాలా బాగుంటుంది. అట్లాగనే ఈ సంవత్సరం విద్యార్థులకు గురుడు ప్రారంభంలో బలీయంగా, తదుపరి పదవ ఇంట ఉండుటగాన బలీయంగా ఉండను. జ్ఞాపక శక్తి చక్కగా ఉంటుంది. పరీక్షలు బాగా రాసి మంచి మార్కులు సాధిస్తారు. Engineering, medical, B E D, LAWCET, ICET మొదలైనటువంటి ఎంట్రన్స్ పరీక్షలు ఎందు కూడా మంచి ర్యాంకులు పొందేటువంటి అవకాశం ఉన్నది. అట్లాగనే వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా ఫలిస్తాయి. ఆర్థిక సమస్యల నుంచి కూడా బయటపడతారు. ఈ సంవత్సరం ఈ రాశికి చెందినటువంటి స్త్రీలకు కూడా మంచి యోగదాయకం. మీ మాటకు తిరుగునేటువంటిది లేకుండా ప్రతి ఒక్కరూ మిమ్మల్ని గౌరవిస్తారు. కుటుంబంలో మీ విలువ కూడా పెరుగుతూ ఉన్నది. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు బాధలన్నీ కూడా పోయి సుఖ సౌఖ్యాదులు, గృహ జీవితానందం పొందగలరు అనడంలో ఎటువంటి సందేహం లేదు అని చెప్పని ఈ కన్యారాశి వారి యొక్క ఫలితములు తెలియజేస్తూ ఉన్నారు.